Swati Maliwal case విషయంకి వస్తే కేజ్రీవాల్ పాపాల చిట్టా కొనసాగుతూనే ఉంది. చేసిన పాపాల్ని కవర్ చేసుకోవడానికి ఏమాత్రం వెనుకబాటు లేకుండా ముందుకు సాగుతూనే ఉన్నాడు. ప్రతిసారి తప్పు చేయటం, ఒక కలరింగ్ ఫేస్, ఒక కమల్ హాసన్ లాగా యాక్టింగ్ చేసుకుంటూ జనాల ముందుకు రావడం, నేనేం చేయలేదని చెప్పడం, ఆ రంగం సినిమాని తలపించేటటువంటి విధ విధంగా కేజ్రీవాల్ ప్రవర్తిస్తూ ఉన్నాడు. అందులో నో డౌట్. ఒక ఒక రకమైన ఆరోపణలు కాదు, లిక్కర్ స్కామ్ ఆరోపణలే కాదు, చాలా రకాలైనటువంటి అవినీతి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక స్త్రీ మీద అఘాయిత్యానికి పాల్పడినటువంటి విషయంలో కూడా వెనుకున్నాడు అనేది స్పష్టమవుతోంది. స్వాతి మలీవాల్ ఒక రాజ్యసభ ఎంపీ, అలా అలాంటి ఒక స్త్రీమూర్తికే, అది కూడా కేజ్రీవాల్ ఇంటిలోనే రక్షణ లేదు అంటే ఇంకేం మాట్లాడాలి చెప్పండి. కేజ్రీవాల్ పర్సనల్ సెక్రటరీ అయినటువంటి బిభవ్ కుమార్ స్వాతి మలీవాల్ని దారుణంగా కొట్టాడు, పొత్తి కడుపు మీద తన్నాడు, ఇన్ని రకాలైన ఘోరాలు చేశాడు. వాడిని వెనకేసుకుంటూ వస్తూ ఈ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీ కక్షగట్టి ఇదంతా చేస్తుందట. తాజాగా కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. ఆప్ ఎంపీ స్వాతి మాలీవాల్పై దాడి కేసులో వైద్య నివేదిక కీలకంగా మారింది. ఢిల్లీలోని ఎయిమ్స్లో బాధితురాలికి వైద్య పరీక్షలు నిర్వహించగా అందులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఈ నెల పదహారున వైద్య బృందం ఇచ్చిన నివేదిక ప్రకారం స్వాతి మలీవాల్కు ఎడమకాలు కుడి చెంపపై గాయాలున్నాయని వెల్లడైంది. ఎడమకాలుపై కుడి కన్ను కింద గాయం ఉందని వైద్య నివేదిక పేర్కొంది. ఆ తర్వాత దాదాపుగా మూడు గంటలు వైద్య పరీక్షలు నిర్వహించగా ముఖంపై గాయాలతో పాటుగా శరీరం లోపల కూడా గాయాలైనట్లుగా వైద్యులు గుర్తించారు. ఇది స్వాతి మలీవాల్ ఆరోపణలకు బలం చేకూర్చే విధంగా ఉంది. ఇక సాక్ష్యాలను బిభవ్ ధ్వంసం చేసుండొచ్చు అంటూ ఢిల్లీ పోలీసులు మరోవైపు చెప్తున్న విషయం. మాలీవాల్పై దాడి చేసిన ఆరోపణల కేసులో సీసీటీవీ ఫుటేజీని, సాక్ష్యాలను నిందితుడు బిభవ్ కుమార్ ధ్వంసం చేసి ఉండవచ్చు అని ఢిల్లీ పోలీసులు అనుమానిస్తున్నారు. ఎందుకంటే మరి వారి అధీనంలో ఉండే సీసీటీవీ ఫుటేజీలే అవి. ఓ పార్లమెంటు సభ్యురాలపై సీఎం ఇంట్లో దాడి జరగడం చాలా తీవ్రమైనటువంటి పరిణామం. కానీ దీని గురించి మాట్లాడడం ఎవడి ధ్రువరాతి కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు పని కట్టుకొని ముందుగానే ప్రణాళిక ప్రకారం ఎన్నికల ముందు ఒక వీడియో రిలీజ్ చేయాలా, ప్రతి పోలింగ్ పోలింగ్ డేకు ముందు ఒక వీడియో రిలీజ్ చేయాలా, అర్ధసత్యాలతో విష ప్రచారం చేయాలా. ఇదే తప్ప ఇప్పుడు ఇంత దారుణమైన విషయాన్ని దీని గురించి మాట్లాడడానికి ఏ మహిళామూర్తి రాదు. దేవకి సమాజ సేవకి ఉంటారు కదా మన మన తెలుగు రాష్ట్రాల్లో కూడా, వాళ్ళు కూడా కనబడరాయి, మాట్లాడితే శుద్ధపూసలు లెక్క మాట్లాడతారు. ఓ పార్లమెంట్ సభ్యురాలపై సీఎం ఇంట్లో దాడి జరగడం చాలా తీవ్రమైనటువంటి పరిణామం అని ఢిల్లీ డిప్యూటీ కమిషనర్ అంజితా చెప్పాల అన్నారు. దర్యాప్తు సమయంలో నిందితుడు సహకరించలేదని, సమాధానాలు ఇవ్వకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడని పేర్కొన్నారు. ఈ దాడి వెనుక ఉన్న ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి నిందితుడిని కస్టడీలోకి తీసుకున్నామని చెప్పారు. ఈ కేసులో నిందితుడికి తీస్ హజారీ కోర్టు ఐదు రోజుల పోలీస్ కస్టడీ విధించింది. బిభవ్ కుమార్ తన ఐఫోన్ పాస్వర్డ్ తెలపడానికి సైతం నిరాకరించారని పోలీసులు పేర్కొన్నారు. యథారాజ తథా ప్రజ. కేజ్రీవాల్కి అడిగితే ఈడీ వాళ్ళు మీ ఐఫోన్ పాస్వర్డ్ చెప్పండి అంటే మర్చిపోయా అన్నాడు. అలాగే ఈయనేమో పాస్వర్డ్ చెప్పడానికి నిరాకరిస్తున్నాడంట. వేరే లెవెల్ ట్రీట్మెంట్ ఇస్తే సరిపోద్ది. తన ఫోన్ హ్యాంగ్ అయినందున దాన్ని ముంబైలో ఫార్మాట్ చేయించానని దాటవేయడానికి ప్రయత్నిస్తున్నారని పోలీసులు పేర్కొన్నారు. నువ్వు ఫార్మాట్ చేయించినావంటేనే నువ్వు తప్పులు తడక బ్యాచ్ అని. ఈ ఒక్క కేసుని ఛేదిస్తే ఎన్ని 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 వాటిల్లో లింక్ ఉంటుందో ఈ బిభవ్ బిభవ్ కుమార్కి. ఎందుకంటే కేజ్రీవాల్కి నమ్మిన బంటు. సో కేజ్రీవాల్ చేసిన ప్రతి పాపంలోనూ వాడికి భాగం ఉంటుంది. ఆయన సాక్ష్యాలను ధ్వంసం చేసి ఉంటారని అనుమానిస్తున్నారు పోలీసులు. కాబట్టి బిభవ్ను ముంబై తీసుకువెళ్ళి ఆ మొబైల్ను అన్లాక్ చేయిస్తామన్నారు. సీఎం నివాసంలోని సీసీటీవీ కెమెరాల డీవీఆర్ను స్వాధీనం చేసుకున్నామని, అందులో ఫుటేజీలో కొంత భాగం ఖాళీగా ఉందని వారు పేర్కొన్నారు. డిలీట్ చేసి ఉంటారు. నిందితుడు బయట ఉంటే తన హోదాను ఉపయోగించి సాక్షులను బెదిరించవచ్చు, సాక్ష్యాలను తారుమారు చేయవచ్చు. ఈ కారణంతోనే ఆయన అదుపులోకి తీసుకున్నామన్నారు. మరోవైపు ఆదివారం కూడా కేజ్రీవాల్ నివాసానికి చేరుకున్న పోలీసులు సీసీటీవీ, డీవీఆర్ సహా పలు ఎలక్ట్రానిక్ పరికరాలని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ యథావిధిగా చేస్తున్నటువంటి కామెంట్స్ ఇక్కడ ఉన్నాయి. కేజ్రీవాల్ నివాసంలోని డ్రాయింగ్ రూమ్లో అసలు సీసీటీవీ కెమెరాను తానెప్పుడూ గమనించలేదని, అలాంటి చోట ఎవరూ ఏర్పాటు చేసుకోరని ఆప్ నేత సౌరభ్ భరద్వాజ్ ఆదివారం విలేకరులతో పేర్కొన్నారు. అసలు సీసీటీవీ అసలు సీసీటీవీయే లేనప్పుడు దాని ఫుటేజీని ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. కేజ్రీవాల్ నివాసానికి సంబంధించిన ఫుటేజీ అంతా పోలీసుల వద్దే ఉందని, అందులో వారు ఏదైనా విషయాన్ని గమనిస్తే దాన్ని మీడియాకు వెల్లడించాలని కోరారు ఆయన. లోక్సభ ఎన్నికల ముందు ఆప్ ప్రతిష్టను దెబ్బతీసేందుకు భాజపా తరపున పోలీసులు కథలాడుతున్నారని ఆరోపించారు. ఇది ఎంత ఉన్మాదపూరితమైనటువంటి వ్యాఖ్య అంటే, ఒక ఆడది తనకు అన్యాయం జరిగింది, తన మీద దాడి జరిగిందని ఆ పార్టీ నేతే, అందులోనూ రాజ్యసభ ఎంపీ, చిన్న హోదా కూడా కాదు, ఆ స్వాతి మలీవాల్ అనే వ్యక్తి బయటకు వచ్చి చెప్తే అది బీజేపీ కుట్ర అనటంలో జనాలు నమ్ముతారనా లేకపోతే నమ్మించాలనా ఏంటో నాకు అర్థం కాదు. ఇంత దిగజారుడు మనుషులు, ఇంత దిగజారుడు రాజకీయాలు ఎక్కడా మనం చూసుండం. ఇక మాలీవాల్ రియాక్షన్ ఏంటంటే, ఆదివారం ఆమ్ ఆద్మీ పార్టీ నిర్వహించిన నిరసన, ఆమ్ ఆద్మీ పార్టీ ఒక నిరసన నిర్వహించింది. ఏంటి అంటే బీజేపీ కార్యాలయాన్ని చుట్టుముట్టడం. ఒకప్పుడు అవినీతి అక్రమాలపై పోరాటం జరగ్గా ఇప్పుడు అది నిందితుల రక్షణ కోసం జరుగుతోందని ఎక్స్లో పోస్ట్ చేశారు ఆమె. ఒకప్పుడు నిర్భయకు న్యాయం చేయాలని మనమంతా వీధుల్లోకి వచ్చాం. పన్నెండేళ్ల తర్వాత ఈరోజు సీసీటీవీ ఫుటేజ్ని మాయం చేసి ఫోన్ను ఫార్మాట్ చేసిన నిందితుల్ని కాపాడడానికి వీధుల్లోకి వస్తున్నామా అని మాలీవాల్ ప్రశ్నించారు. తనపై దాడి చేసినట్లుగా ఆమె ఆరోపిస్తున్న కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్కు మద్దతుగా ఆందోళన కార్యక్రమం జరుగుతోందని పరోక్షంగా ఆరోపించారు. బిభవ్ని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అతిషి అని ఆమ్ ఆద్మీ పార్టీ నేత ఒకరు ఉన్నారు కదా, ఆమె తాలూకా వైఖరి మనం అబ్జర్వ్ చేస్తే ఎంత దుర్మార్గంగా ఉన్నారు. ఈవిడ నెక్స్ట్ ఈవిడిని కుట్టినా కొడతారు వాళ్ళు. ఆవిడకి అర్థం అవుతుందో లేదో తెలియట్లే. గతంలో స్వాతి మలీవాల్ని కీర్తించినటువంటి ఈమె ఇప్పుడు స్వాతి మలీవాల్పై దాడి జరిగిందని ఆమె బయటకు వస్తే అది బీజేపీ ప్రాపగండాగా ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి ముందు వెనక వీడియోని ప్లే చేస్తాను చూడండి.
आज दिल्ली में कानून व्यवस्था चरमरा रही है। आज दिल्ली में महिला सुरक्षा नॉन एग्जिस्टेंट है।
एक इकलौती महिला स्वाति मालीवाल महिलाओं की हक की लड़ाई लड़ रही है। भारतीय जनता पार्टी के नेताओं को शर्म आनी चाहिए कि वो स्वाति मालीवाल जैसी महिला पे झूठे आरोप लगा रहे हैं। जब से अरविंद केजरीवाल जी को
First of all Swati Maliwal మీద అప్పట్లో బీజేపీ ఆరోపణలు గుప్పిస్తే ఒక అద్భుతమైన మహిళ, శక్తివంతమైన మహిళ స్వాతి మలీవాల్, ఆమె మీద మీరు అట్లా ఆరోపణలు గుప్పించడం ఎంత దారుణం అని మాట్లాడింది. ఇప్పుడు అదే స్వాతి మలీవాల్ మీద వీళ్ళు దాడి చేసి వీడేమంటున్నారు చూడండి.
अरविंद केजरीवाल जी को बेल मिली है, जमानत मिली है और भारतीय जनता पार्टी द्वारा लगाए गए झूठे केसों से वो तिहाड़ जेल से बाहर आए हैं, तब से भारतीय जनता पार्टी बौखलाई हुई है। और इसी बौखलाहट के तहत भारतीय जनता पार्टी ने एक साजिश रची, एक षड्यंत्र रचा और उस षड्यंत्र के तहत स्वाति मालीवाल जी को दिल्ली के मुख्यमंत्री अरविंद केजरीवाल जी के घर तेरह मई को सुबह सुबह भेजा गया। इस षड्यंत्र
ఇంతకంటే జోక్ ఏమైనా ఉంటుందా? ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందా? ఒక స్త్రీ అయ్యిండి సాటి స్త్రీ గురించి ఇట్లా అబద్ధాలు చెప్పడం. బీజేపీ ప్రీ ప్లాన్డ్గా పదమూడు మేన ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ ఇంటికి పంపించింది స్వాతి మలీవాల్ని అని మాట్లాడుతుంది ఆవిడ.
का इरादा था अरविंद केजरीवाल जी पर झूठे आरोप लगाना। स्वाति मालीवाल जी इस षड्यंत्र का
ప్రపంచం ఎట్లన్నా అయిపోని, ఏదన్నా అయిపోని, అరవింద్ కేజ్రీవాల్ శుద్ధపూస, అత వాడంత అతనంత ఇంకా గొప్పోడు ఇంకా లేడు అనేలాగా వీళ్ళు చెప్తా ఉన్నారు. ఒకటి రెండు ఆరోపణలు వస్తే పోనీ బీజేపీ చేస్తుందని అనుకుందాం. ఒకటి కాదు, రెండు కాదు, ఖలిస్తానీతో లింకులు ఉన్నాయి. ఎన్ని ఎన్ని రకాలైనటువంటి మందుల పంపిణీలో కూడా క్రైమ్ అవినీతి ఉన్నది. ఇంత దుర్మార్గమైనటువంటి కథ నడుస్తూ ఉంది. దీనికి తోడు ఈ విశాలాంధ్ర పత్రిక చూడండి. ఆప్ నిరసన ఉద్రిక్తం, ఢిల్లీలో బీజేపీ కార్యాలయం ముట్టడికి యత్నం, అడ్డుకున్న పోలీసులు అరెస్టులు. ఆప్ అంతానికి ఆపరేషన్ జాడు అని కేజ్రీవాల్ మరోవైపు మాట్లాడడం. ఆపరేషన్ జాడు అంటారు. పంజాబ్ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని చూసి బెంబేలెత్తున్న కాషాయ పార్టీ లోక్సభ ఎన్నికల వేళ ఎలాగైనా ఆ పార్టీని రాజకీయంగా ప్రజల్లో పలచన చేయడానికి కుట్రలు చేస్తున్నది. ఆప్ ఎంపీ మలీవాల్పై దాడి ఆప్ ఎంపీ మలీవాల్పై దాడి కేసులో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ అరెస్టు కావడం దేశ రాజధానిలో ప్రకంపనలు రేపింది. బీజేపీ బరితెగింపుతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ బీజేపీ ఆఫీసుకు వస్తున్నా ఎంతమందిని జైల్లో వేస్తారో వేయండి అంటూ ప్రధాని మోదీకి సవాల్ విసరడం అన్నట్లుగానే ఆదివారం పెద్ద సంఖ్యలో ఆప్ కార్యకర్తలు నాయకులతో కలిసి ఢిల్లీలోని బీజేపీ కార్యాలయం ముట్టడికి బయలుదేరడంతో ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం ఎదుట తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. బీజేపీ కేంద్ర కార్యాలయానికి ర్యాలీగా వెళ్లేందుకు యత్నించినటువంటి కేజ్రీవాల్ ఆప్ నాయకులు కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీన్ని ఒక పెద్ద ఘనతగా విశాలాంధ్ర పత్రిక వేసుకుంది. మరి సో స్వాతి మలీవాల్కి వీళ్ళు న్యాయం చేస్తారు అని అనుకోవడం అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. స్త్రీ హక్కులు, మహిళా హక్కులు, మహిళా రిజర్వేషన్ల గురించి మాట్లాడేటటువంటి ఇండీ కూటమి నేతలందరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారో అర్థం కావట్లేదు. రాహుల్ గాంధీ దీని గురించి మాట్లాడా? ప్రియాంక వాద్రా, ఎవరైనా కనీసం స్త్రీ నాయకులైనా మాట్లాడారా? ఇండి కూటమికి సంబంధించి మాట్లాడలే. అది అలా ఉంటుంది. ప్రతిదానికి ఈ నాకు తెలిసి ఈ ఒక్కదానికి బీజేపీకి లింక్ పెట్టారు, ఈ ఒక్కదానికి మోదీకి లింక్ పెట్టలే. భారతదేశంలో ఎక్కడ ఏ చెడు జరిగినా కూడా అది మోదీయే కారణం అని చెప్తూ ఉంటారు. ఇది కూడా ఆటో ఆటోమేటిక్గా మా మాలీవాల్ ఇష్యూని కూడా మోదీకే లింక్ పెట్టేశారనుకోండి, ఏమో రేపు పొద్దున ఆ బాటిగాడు జాటిగాడు వీడియో కూడా చేయొచ్చు.